హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా ఇంట్లో రోజు ఏ విధంగా సింపుల్గా పూజ చేసుకుంటానో ఒకసారి చేసి చూపిస్తాను చూడండి. ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఆ తర్వాత నేను ఫ్రెష్ అయ్యి ఫస్ట్ మేడ మీదకి వెళ్ళి పువ్వుల కోసం తెచ్చుకుంటాను. అప్పుడు దేవుని దగ్గర కూర్చుని పూజా సామాగ్రి అంతా అమర్చుకుని దేవుని పటాలకు పువ్వులు అలంకరణ చేసి దీపం వెలిగించుకొని ముందుగా వినాయకుడిని పూజించుకుంటాను. ఆ తర్వాత ఈరోజు గురువారం కాబట్టి సాయిబాబా స్తోత్రం చదువుకొని కొబ్బరికాయ నైవేద్యంగా పెట్టి దేవునికి చూపించి మళ్ళీ ఒకసారి నమస్కారం చేసుకుని హారతిచ్చుకుంటాను. ఇలా పూజ అంతా ముగించుకొని బయటకు వచ్చి తులసి అమ్మవారికి అగరత్తులు వెలిగించిన ధూపం చూపించి నమస్కారం చేసుకుంటాను. అలాగే సూర్యభగవానుడికి కూడా నమస్కారం చేసుకుంటాను. ఇలా నా పూజ పూర్తవుతుంది. ఇలానే ప్రతిరోజు నాకు వచ్చిన విధంగా పూజ చేసుకుంటాను. మా ఇంట్లో ప్రతిరోజు దేవునికి దీపం పెట్టడం అలవాటు. లేకపోతే ఆ రోజంతా మనశ్శాంతిగా ఉండదు. ఇలా పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో పనులు స్టార్ట్ చేస్తాను. మీకు నా పూజా విధానం నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఏ విధంగా చేసుకుంటారో కామెంట్ చేయండి.